హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ వచ్చేసి ఏంటంటే చామంతులు హార్వెస్టింగ్ చేస్తున్నానండి. ఏంటంటే ఇంకా అన్నీ కోయట్లేదన్నమాట, చాలా ఉండిపోయినాయి కదా, కానీ కొన్నే కోస్తున్నాను. ఎందుకంటే ఇంకా టెంపుల్కి వెళ్తా ఉన్నారనమాట అత్తయ్య వాళ్ళు, ఇంకా తీసుకెళ్తారు కదండి టెంపుల్కి వెళ్ళేటప్పుడు, ఇంకా అందుకని నేను కొన్నే కోసానమాట. ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ కూడా ఎక్కువ కొయ్యలేదు, అంటే కొన్నే ఉన్నాయండి. ఎల్లో కలర్ వచ్చేసి కొన్నే ఉన్నాయి. ఇంకా వైట్ వచ్చేసి ఎక్కువగా కనిపించినాయి అనమాట. అందుకని నేను ఇంకా వైట్ ఎక్కువ కోసానమాట. ఇవేంటంటే మనకి సంక్రాంతి సీజన్లో మాత్రమే కనిపిస్తాయండి. ఏంటంటే ఇంకా ఆ సీజన్లో వచ్చినాయి చాలా బాగుంటాయి కదండి చామంతులు వచ్చేసి. ఏంటంటే అవి సంక్రాంతి సీజన్లో మాత్రమే వస్తాయి, కానీ చాలా బాగుంటాయండి. సంక్రాంతి సీజన్ వచ్చిందంటే ఆ మంచుకి అలా కనిపిస్తూ ఉంటే చెట్టుకి చాలా బాగా కనిపిస్తాయండి. ఇక్కడ వచ్చేసి వైట్ చామంతి ఇన్ని కోసానండి నేను, బిళ్ళ చామంతి ఏమో అంటారు కదా ఇలా ఉంటే. ఇక్కడ వచ్చేసి why yellow colour ఒకటి కోసాను, ఇంక ఇవే కోసానమాట. వైట్ ఎక్కువ కొయ్యలేదు, ఉండయి కానీ ఇంకా కొయ్యలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చేసి నేను ఒకటే కోసాను, అంటే కొన్ని ఉన్నాయిలే కానీ నేను ఇంకా టెంపుల్కి వెళ్తారు కదా అని చెప్పేసి ఉంచానమాట. ఇవి వచ్చేసి చిట్టి చామంతి అంటారు. ఇందులోనే ఇంకొక రకం కూడా ఉంటుందండి. ఎల్లో కలర్లో చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఇవి ఏంటంటే ఇంతకుముందు ఎర్ర చామంతి కూడా ఉందండి అక్కడ వచ్చేసి గార్డెన్లో ఎర్ర చామంతి కూడా ఉంది, ఇట్లానే బిళ్ళ చామంతి అనమాట. అది ఇంకా చాలా బాగుండేదండి, మెరూన్ కలర్లో చాలా అందంగా కనిపించేది. కానీ ఆ చెట్టు వచ్చేసి పోయిందండి, ఎలా పోయిందో అర్థం కావట్లేదు. ఇంకా ఇవి మాత్రమే ఉన్నాయి, త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మెరూన్ కలర్ అయితే టూ ఇయర్స్ బాగా వచ్చిందండి, అసలు చెట్టు నిండా ఫ్లవర్స్, ఇంకా కలర్ కూడా చాలా బాగుండేది. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.